ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కు స్వాగతం. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఈ రోజు ఈ వీడియోలో భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే స్వర్గప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి, ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకుందాం. హిందూ మతంలో ఏకాదశి ఉపవాసానికి ప్రత్యేకత ఉంటుందండి. భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ ఇందిరా ఏకాదశి వ్రతము పితృపక్ష సమయంలో వస్తుంది. పూర్వీకుల మోక్షానికి ఇది అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషి పాపాలు నశించడమే కాకుండా పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల మోక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారం ఇందిరా ఏకాదశి నాడు ఉపవాసం ఉండే వ్యక్తి ఏడు తరాల వరకు వాళ్ళ పూర్వీకుల దగ్గరకు వెళ్తాడని చెబుతారు. తన పూర్వీకులు కూడా పుణ్యాన్ని పొందుతారు. వారు తమ పితృలోకం నుండి విముక్తి పొంది స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. ఇందిరా ఏకాదశి రోజున భక్తులు విష్ణుమూర్తిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు, భజనలు కీర్తనలు ఆలపిస్తారు. శ్రీ మహావిష్ణువును పూజించి ఇందిరా ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల భక్తులు సర్వ దుఃఖాల నుంచి విముక్తి పొందుతారు. వారి జీవితంలో ఆనందము, శ్రేయస్సు వస్తాయి. ఇందిరా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఇందిరా ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసుకుందామండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇందిరా ఏకాదశి సెప్టెంబరు ఇరవై ఏడు శుక్రవారము మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టె సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారము మధ్యాహ్నము రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. ఈ ఏకాదశి రోజున పూజ చేసేందుకు అనుకూలమైన సమయము బ్రహ్మ ముహూర్తము ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉంటుందండి. ఈ పూజ చేయటానికి ముందుగా మనము పూజా మందిరంలో విశాలంగా ఉంటే అక్కడే చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పీఠంలో మనము విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పూజలో పెట్టుకోవాలండి. అవి లేకపోతే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ఈరోజు విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతోటి తులసి ఆకులతోటి పూజ చేయాలండి. ఈ పూజలో తులసి ఆకుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తికి పసుపు పువ్వులు, పసుపు బట్టలు సమర్పించాలి. అలాగే పండ్లని నైవేద్యంగా సమర్పించాలి. ఆ భగవంతునికి ఆహారాన్ని సమర్పించేటప్పుడు సాత్విక ఆహారం మాత్రమే సమర్పించాలి. విష్ణుమూర్తికి నైవేద్యంలో తులసిని తప్పనిసరిగా చేర్చాలి. విష్ణువు తులసి లేని ఆహారాన్ని స్వీకరించడని నమ్ముతారు.
ఈ పవిత్రమైన రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. హిందూ గ్రంథాల ప్రకారము ఇందిరా ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులకు మోక్షము లభిస్తుంది, వైకుంఠ ప్రవేశము లభిస్తుంది, పూర్వీకులు స్వర్గం చేరుకుంటారని నమ్ముతారు. అంతేకాకుండా గ్రహదోష నివారణకు ఇందిరా ఏకాదశి వ్రతము ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇందిరా ఏకాదశి వ్రతము ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో ఆచరిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు పూజలు, ఉపవాసాలు విధి విధానాల ప్రకారం చేస్తారు. ఈ రోజున చేసే పూజలతో భక్తుల కోరికలు నెరవేరి జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇందిరా ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి శ్రీమన్నారాయణ్ణి పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి, సకల కష్టాలు తొలగిపోతాయని పురాణాల ప్రకారం మనకు తెలుస్తున్నది. ఇందిరా ఏకాదశి విశిష్టత గురించి శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాదం రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు దేవదేవునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఈ ఏకాదశి చేయటానికి ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి? ఈ వ్రత పాలన వలన కలిగే లాభాలేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి. దీనిని పాటించటము ద్వారా మానవుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇందిరా ఏకాదశి విశిష్టత గురించి, వ్రత విధానం గురించి ఇంద్రుడికి నారదుడు తెలియజేశాడు. నా ఇంద్రుడు ఈ వ్రతాన్ని ముందుగా ఆచరించాడు కనుక దీనిని ఇందిరా ఏకాదశి అంటారు. ఏకాదశి ముందు రోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పితృ పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు వ్రతం ఆచరించేవారు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మర్నాడు ఏకాదశి రోజు మళ్లీ తెల్లవారుజామునే మేల్కొని స్నానం చేసి ఉపవాసం ఉండాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నానని పలికి భగవంతుణ్ణి భగవంతుణ్ణి స్తుతించి తర్వాత మధ్యాహ్నం వేళ సాలగ్రామశిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణతో సంతృప్తి పరచాలి. పితృతర్పణ కార్యంలో పదార్థాలని గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు ఆ రోజు వ్రతమాచరించిన వ్యక్తి చందన పుష్ప ధూపదీప నైవేద్యాలతో హృషికేశుణ్ణి అర్చించాలి. శ్రీకృష్ణుణ్ణి నామరూప గుణ లీలాదుల శ్రవణ కీర్తనతో స్మరణతో అతడు ఆ రాత్రంతా జాగరణ చెయ్యాలి. మర్నాడు అతడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో కలిసి నిశ్శబ్దంగా వ్రతపాలన చేస్తూ భోజనం చెయ్యాలి. ఇలా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే పితృలు నిశ్చయంగా విష్ణులోకాలకు వెళ్తారని చెప్పాడు. ఈ వ్రతాన్ని ఇంతకుముందు ఎవరైనా ఆచరించారా అని శ్రీకృష్ణుణ్ణి ధర్మరాజు అడగగా ఈ విధంగా తెలియజేశారు.
కృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. అతడు తన శత్రువులని అణచటంలో నేర్పరి. ఆ నేర్పరితనంతో మాహిష్మతీపురాన్ని ఎంతో చక్కగా పాలించేవాడు. పుత్ర పౌత్రాదులతో తన పరి పరివారంతో ప్రజలతో ఎంతో సుఖంగా జీవించేవాడు. అతడు విష్ణుభక్తుడు. సర్వదా విష్ణుమూర్తిని పూజించేవాడు. ఒకనాడు అతను రాజసింహాసనంపై కూర్చొని ఉండగా ఆ రాజ్యసభలో నారద మహాముని ప్రత్యక్షమయ్యాడు. నారద మహాముని చూడగానే అతను లేచి వెళ్లి నారద మహామునికి నమస్కరించి సాదరంగా ఆహ్వానించి ఆసనం సమర్పించి షోడశోపచార పూజ చేసి సుఖాసనంని సమర్పించాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనుడితో, రాజా, నీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధిగా ఉన్నారా? నీ మనస్సు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా? నువ్వు నీవు విష్ణు భక్తితో నెలకొని ఉన్నావా అని నారదుడు ప్రశ్నించగా దానికి జవాబుగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, మీ దయ వలన అంతా బాగుగానే ఉన్నది. మీ దర్శనం వలన నా జన్మ ధన్యమైంది. మీ రాకకు కారణం ఏమిటో సెలవియ్యండి అని కోరుకొనగా, ఓ రాజా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటన నీకు చెబుతాను విను. నేను ఒకసారి బ్రహ్మలోకము నుండి యమలోకానికి వెళ్ళాను. యమరాజు నన్ను ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. యమలోకములో మహాపుణ్యవంతుడైన మీ తండ్రిని చూశాను. వ్రతోల్లంఘన కారణంగా మీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. నీ తండ్రి నాకు ఒక సందేశాన్ని ఇచ్చి అది నీకు తెలుపమని వివరించాడు. మాహిష్మతీపురాధీశుడైన ఇంద్రసేనుడు నా కుమారుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వలన నేను ఇప్పుడు యమలోకంలో ఉన్నాను. నా కుమారుడైన ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి వ్రత నియమాల్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు దారపోస్తే నేను ఇప్పుడు ఉన్న స్థితి నుంచి బయటపడగలను అని నాకు తెలియజేశాడు. నీకు తెలుపమని చెప్పాడు అని నారదుడు ఇంద్రసేనుడితో సందేశాన్ని తెలియజేశాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో తెలియజేయమని కోరగా వ్రత విధానాన్ని నారదుడు ఇంద్రసేనుడికి వివరించాడు. ఏకాదశి ముందు రోజు నుంచే, అంటే దశమి రోజు నుంచే ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ రోజు తెల్లవారుజామున నిద్రలే స్నానం చేసి పితృ దేవతలకు తర్పణాలు వదలాలి. ఆ రోజు భూశయనం చెయ్యాలి. ఏకభుక్తం ఉండాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు తెల్లవారుజామున నిద్రలేచి దంతధావనం చేసుకుని స్నానాధికాలు కావించి ఇల్లు గుమ్మాలు శుభ్రపరచుకుని ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించగలవాడనని సంకల్పం చేసుకుని విష్ణుమూర్తికి షోడశోపచార పూజ చెయ్యాలి. మధ్యాహ్నము శాలిగ్రామ శిల ఎదురుగా పితృతర్పణాలు కావించాలి. తరువాత బ్రాహ్మణులకి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సంతృప్తి పరచాలి. పితృతర్పణం చేయగా మిగిలిన పదార్థాల్ని గోవులకు పెట్టాలి. తర్వాత ఆ రాత్రి శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజున ద్వాదశి రోజున తిరిగి విష్ణుమూర్తికి షోడశోపచార పూజ చేయాలి.
ద్వాదశి గడియలు వెళ్లిపోకముందే పారణ చెయ్యాలి. మౌనంగా నిశ్శబ్దంగా బంధుమిత్రులతోటి పుత్ర పౌత్రాదులతోటి వ్రత పారణ చెయ్యాలి. ఈ విధంగా ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ తండ్రికి మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్పి నారదుడు అంతర్ధానం అయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు తమ భార్యతో, సంతానంతో, బంధుమిత్రులతో కలిసి ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఈ వ్రత మహిమ వలన అతని తండ్రి విష్ణులోకాలకి చేరుకున్నాడు. తర్వాత ఇంద్రసేనుడు చక్కగా పరిపాలన చేసి తన భార్య పిల్లలతో, పుత్ర పౌత్రాదులతో సుఖ సంతోషాలతో జీవించి తన శేష జీవితము పుత్రులకి అప్పజెప్పి తాను భగవద్ధామానికి వెళ్ళిపోయాడు. ఇందిరా ఏకాదశి మహిమ ఇటువంటిది. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివిన వారు, విన్నవారు తమకున్న సమస్త పాపాల నుండి విముక్తులై చివరకు విష్ణు పదాన్ని పొందుతారు. విష్ణుమూర్తికి షోడశోపచార పూజ చేసి వ్రతకథ చదువుకుని అక్షంతలు తలపై వేసుకోవాలండి. నేను ఈ విధంగా పీఠంలో విష్ణుమూర్తిని ఏర్పాటు చేసుకున్నాను. అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా మీకు పటం కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టుకోండి. తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. స్వామివారికి షోడశోపచార పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత ఏకహారతితో పిండి దీపాల్ని వెలిగిస్తున్నాను. నేను ఈ పీఠంలో పిండి దీపాలను ఏర్పాటు చేసుకున్నానండి. పిండి దీపాలు వెలిగిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయని పిండి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. ఇందిరా ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పూజ చేసుకుంటే మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. మన పితృదోషాలు, శాపాలు ఉన్నవారు, పితృలు అంటే తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, అలాగే ఎవరైనా అర్ధాంతరంగా చావుకు గురి అయిన వారు ప్రేతాత్మ సంచరిస్తూ ఉంటారు. అలాగే యమలోకంలో నరక బాధలు అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారికి పుత్రులు లేదా పౌత్రులు అనగా మనమలు ఈ ఇందిరా ఏకాదశి నాడు స్వామివారు చెప్పిన విధి విధానాలను అనుసరిస్తూ పూజలు చేసినట్లయితే పితరులకు సులభంగా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ ఇందిరా ఏకాదశి రోజున చేసే పూజలు, దానాలు, జపాలు పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఇందిరా ఏకాదశి వ్రతం పితృదేవతలకి శీఘ్రంగా మోక్షాన్ని ప్రసాదించే వ్రతం. అందుకని తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇక్కడ నేను స్వామివారికి షోడశోపచార పూజనైతే చేసుకుంటున్నానండి. అలాగే అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంటే చిన్నది పెట్టుకున్నాను. మీరు కూడా ఈ విధంగా మీ దగ్గర ఉన్నవి పెట్టుకొని పూజలు అయితే చేసుకోవాలండి. ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించిన తర్వాత స్నానం సమర్పయామి అంటూ సమర్పించిన తర్వాత వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రయుగ్మాన్ని సమర్పించుకుంటున్నాను స్వామివారికి, అమ్మవారికి. నేను ఇక్కడ ఆ శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శేషశయ్య పైన పవళిస్తూ ఉంటారు కనుక అటువంటి విగ్రహాన్ని నేను పాలకడలిలో ఉన్నట్టుగానే నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ స్వామి అమ్మవార్లకి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తున్నాను. తర్వాత హరిద్రాచూర్ణం సమర్పయామి అంటూ పసుపుని సమర్పిస్తున్నాను. సుగంధభరితమైన కుంకుమని స్వామి అమ్మవార్లకి సమర్పిస్తున్నాను. అలాగే అక్షతాన్ని సమర్పయామి అంటూ అక్షతల్ని సమర్పిస్తున్నాను. గంధం సమర్పయామి అంటూ గంధాన్ని సమర్పిస్తున్నాను. తర్వాత అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ తులసి దళాలతోటి స్వామి అమ్మవార్లకి పూజనైతే చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈరోజు తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారి యొక్క చిన్న పాదాలు ఉన్నాయండి నా దగ్గర. ఆ పాదాల దగ్గర కూడా తులసి దళాల్ని సమర్పిస్తూ స్వామివారికి పూజనైతే చేసుకుంటున్నాను. గోవింద నామాలు గాని విష్ణు సహస్రనామాలు గాని ఏమన్నా చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకోవాలి. ఏమీ రాని వాళ్ళు ఓం నమో నారాయణాయ నమః, ఓం వాసుదేవాయ నమః అంటూ పూజ అయితే చేసుకోవచ్చు. ఈ రోజు ఇందిరా ఏకాదశి రోజున తప్పకుండా చదవవలసిన మంత్రం ఒకటి ఉందండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ఓం శ్రీ విష్ణవే నమః. క్షమయాచన సమర్పయామి. ఈ మంత్రాన్ని చదువుకోవాలండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ఓం శ్రీ విష్ణవే నమః. క్షమయాచన సమర్పయామి. ఈ మంత్రాన్ని ఈరోజు చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. గ్రహదోష నివారణకి ఇందిరా ఏకాదశి వ్రతం ఆచరిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. ఎవరి జాతకంలోనైనా గ్రహదోషాలు ఉంటే ఇందిరా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే ఆ గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. విష్ణుమూర్తి ముందు కూర్చొని ఇరవై ఒక్కసార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదవాలండి. ఇలా చదివితే మనకున్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఆ విష్ణుమూర్తి అనుగ్రహిస్తారు. తప్పకుండా ఈ విధంగా చెయ్యండి. ఏవైనా కోరికలు కోరుకొని నెరవేరాలని ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయండి. ఈ ఇందిరా ఏకాదశి వ్రతము మహిమ విశిష్టత అమోఘమైంది. తప్పకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఈ నియమ నిష్టల్ని ఆచరించి వ్రతం చేయలేని వారు విష్ణుమూర్తికి పూజ అయితే చేసుకోవచ్చండి. షోడశోపచార పూజ చేసుకోవచ్చు. స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. నైవేద్యంగా పళ్ళను పెట్టుకోవచ్చు. పానకము వడపప్పునైతే నేను ఇక్కడ నైవేద్యంగా సమర్పించుకున్నానండి. తాంబూలం సమర్పించుకున్నాను. స్వామివారికి కర్పూర హారతిని సమర్పించుకోవాలి. ఈ విధంగా షోడశోపచార పూజ అయితే చేసుకుంటే చాలండి. ఈ ఇందిరా ఏకాదశి రోజున వ్రతము నియమ నిష్టలతో చేయలేకపోయినా కనీసము స్వామివారికి షోడశోపచార పూజ అయినా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.